సుమారు వెయ్యి మందిని ఉద్యోగస్తులను చేసింది. నిత్యం వందలాది మందిని ఉద్యోగార్థులకు ఆధారమవుతుంది. నలభై సంవత్సరాలుగా ఎందరెందరికో సేవలందిస్తూ వచ్చింది. ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. బాగుపరిచే వారి కోసం ఎదురు చూస్తుంది. ప్రభుత్వం తాత్కాలిక ఏర్పాట్లు చేస్తామంటున్నా జనం మాత్రం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏలూరులోని గ్రంథాలయ భవనం దుస్థితి ఇది.
ఓ మంచి పుస్తకం ఓ జీవితాన్ని నిలబెడుతుంది అంటారు. పుస్తక పఠనం ద్వారా ఎంతో జ్ఞానాన్ని సముపార్జించుకోవచ్చు. పుస్తకాలు చదవటం ద్వారానే ఎంతో నేర్చుకుంటాం. ఒక్క చరిత్రే కాదు, మనకు తెలియని ఎన్నో విషయాలన్నీ అలనాటి పుస్తకాల్లో ముద్రితమై ఉన్నాయి. వింతలు విశేషాలతో పాటు మహానుభావుల జీవిత చరిత్రలు కూడా పుస్తకాల రూపంలోనే దొరుకుతాయి. అలాంటి అపురూప పుస్తకాలన్నీ కొలువుండే స్థలమే గ్రంథాలయం. ఎంతో చరిత్ర కలిగిన ఏలూరు గ్రంథాలయం నేడు శిథిలావస్థకు చేరుకుంది. దీన్ని బాగుపరచాలని నిరుద్యోగులు, సామాజికవేత్తలు ముక్త కంఠంతో కోరుతున్నారు.
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏలూరు జిల్లా కేంద్రంలో జిల్లా సెంట్రల్ లైబ్రరీ ఇది. చూడండి ఎలా ఉందో దీని పరిస్థితి. పెచ్చులుడుతూ ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనన్న భయాన్ని కలిగిస్తూ ఉంది. ఈ భయం మధ్యనే చదువరులు నిత్యం జ్ఞానం కోసం ఇక్కడకు వస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు హెడ్ క్వార్టర్స్గా ఉన్న ఏలూరులో సుమారు నలభై ఏళ్ల క్రితం ఈ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జిల్లా సెంట్రల్ లైబ్రరీ నిర్మించారు. ఇందులో వేలాది అరుదైన పుస్తకాలు సేకరించి పెట్టారు. విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇలా అన్ని వర్గాల వారి అవసరాలన్నీ తీర్చే ఎన్నో పుస్తకాలు ఈ లైబ్రరీ సొంతం.
ఇక్కడ మేము రోజు లైబ్రరీకి వచ్చి చదువుకున్నాం. మేము అందరం గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నాము. అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరికీ మ్యారేజెస్ అయిపోయినాయి. అయితే ఇక్కడ దగ్గర ఉంటుందని చెప్పి మేము ఇటు వస్తున్నాము. కానీ లైబ్రరీ అలా ఉండడం వల్ల ఎక్కడిది పడిపోతుంది అంటే చాలా ఓల్డ్ అయిపోయింది కదా బిల్డింగ్ ఇది, దాని మూలంగా భయపడాల్సి వస్తుంది. ఈ దగ్గర లొకాలిటీలోనే మంచిగా ఎక్కడైనా ఉంటే మేము చదువుకోవడానికి అన్ని వసతులు ఉంటే బాగుంటుంది అని కోరుకుంటున్నాం.
నాలుగు దశాబ్దాలుగా నిరంతరంగా సేవలందిస్తూ వస్తున్న ఈ లైబ్రరీ భవనం ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. ఇటీవల కురిసిన వర్షాలకు గోడలు నీటితో తడిసి పెచ్చులు పెచ్చులుగా ఊడిపడుతున్నాయి. దీంతో నిత్యం ఇక్కడికి వచ్చేవారు భయాందోళనకు గురవుతున్నారు.
ఈ రోజున ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి దగ్గర దగ్గర నాలుగు వందల మంది నిరుద్యోగులు డిఎస్సికి అయితేనేమో కానిస్టేబుల్, ఎస్ఐ పోస్టులకి పేద నిరుపేద విద్యార్థులు వచ్చి ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఈ గ్రంథాలయ భవనం వచ్చి ఎటువంటి మౌలిక సదుపాయాలు లేకుండా శిథిలావస్థకు చేరుకుంది. ఈ గ్రంథాలయం కూడా పెచ్చులుడికిపోయి ఇవాళ రేపు అన్నట్టుగా ఆల్రెడీ పై ఫ్లోర్లో కూడా దెబ్బతింది. ఆ చివర వెనకాల బాత్రూమ్ సైడ్ కూడా పూర్తిగా రేపో మాపో గట్టిగా ఇంకో వర్షాకాలం కంటిన్యూ అయితే కనుక ఈ గ్రంథాలయం శిథిలావస్థ చేరి పడిపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా మరో అచ్యుతాపురం సంఘటన రిపీట్ అవ్వద్దు అని చెప్పేసి ఈ నిరుద్యోగులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు.
జిల్లా గ్రంథాలయ కేంద్రానికి ప్రతిరోజు సుమారు మూడు వందల మందికి పైగా పుస్తకాల ప్రియులు వస్తుంటారు. ఈ గ్రంథాలయంలో పుస్తకాలు తిరగేసి గ్రూప్ వన్ అధికారులుగా, ఎంఆర్ఓలుగా, సబ్ రిజిస్ట్రార్లుగా, పోలీసులుగా ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇలా ఉద్యోగాలు పొందిన వారు సుమారు వెయ్యి మంది దాకా ఉంటారంటే ఆశ్చర్యం కలుగుతుంది.
గ్రంథాలయ ఉద్యమానికి ఏలూరుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంస్థకి తొలి అధ్యక్షుడిగా మోచర్ల రామచంద్రరావు గారు ఇక్కడ ఏలూరు చెందినటువంటి తొలి మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు. ఇంకా పెద్దలందరూ కూడి ఆయన చైర్మన్గా చేయడం జరిగింది. ఏలూరులో ఉన్నటువంటి ఈ జిల్లా గ్రంథాలయ కేంద్రం చాలా ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి అందరికీ ఉంది. ఇదే ఏలూరు నుంచి సుమారుగా వెయ్యి మందికి తగ్గకుండా ఇప్పటికి గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ, గ్రూప్ టూ ఆఫీసర్లు కానీ, ఎండిఓలు కానీ, ఇంకా పోలీస్ సర్వీసెస్ కానీ, పోస్టల్ సర్వీస్ కానీ, రైల్వే సర్వీసెస్లు కానీ నాకు తెలిసి వెయ్యి మంది పైన ఉంటారు. నేను కూడా ఈ గ్రంథాలయం ఉత్పత్తి చేసేటువంటి ఉద్యోగిని, వాళ్ళ జిల్లా రిజిస్టర్గా పనిచేస్తున్నాను.
ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ గ్రంథాలయం నేడు దుస్థితిలో ఉంది. ఎప్పుడు కూలిపోతుందోనన్న భయంతోనే పాఠకులు బిక్కుబిక్కుమంటూ నెట్టుకొస్తున్నారు. ఇప్పటికీ నిరుద్యోగులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవ్వటానికి ఈ గ్రంథాలయానికి వస్తూనే ఉన్నారు.
నా పేరు రాజేష్ అండి. నేను డైలీ ద్వారకా తిరుమల నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి ఈ ఏలూరు గ్రంథాలయానికి వస్తుంటాను. దాదాపు ఈ గ్రంథాలయం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారి హయాంలో కట్టారు. అప్పటి నుంచి ఈ గ్రంథాలయం కట్టి దాదాపు నలభై సంవత్సరాలు అయ్యింది. ఈ మధ్యన ఈ గ్రంథాలయం శిథిలావస్థకు చేరింది. ఎప్పుడు పడిపోద్దో అన్న బిక్కు బిక్కుతో మేము ఒక పక్కన చదువుకుంటూ ఒక పక్కన కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాము. త్వరలో ఈ ప్రభుత్వం ఈ గ్రంథాలయాన్ని మళ్ళీ తిరిగి నిర్మించాలని, అప్పటి వరకు ప్రత్యామ్నాయంగా మాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో, కొత్త బస్టాండ్ దగ్గరలో లేదా ఫైర్ స్టేషన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాకు చదువుకోవడానికి ఏదైనా బిల్డింగు వసతి కల్పించవలసిందిగా ఉన్నతాధికారులు కోరుకుంటున్నాము.
శిథిలావస్థకు చేరుకున్న ఈ గ్రంథాలయాన్ని మరో చోటికి మార్చి తాత్కాలిక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని అధికారులు చూస్తున్నారు. అయితే అధికారులు మార్చాలనుకుంటున్న ప్రదేశం ఇప్పుడు ఉన్న గ్రంథాలయానికి చాలా దూరంగా ఉంటుందని, అంత దూరం వెళ్లాలంటే నిరుద్యోగులు, మహిళలు ఇబ్బందులు పడతారని, అందరికీ అనువైన చోట తాత్కాలిక లైబ్రరీని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ప్రస్తుతానికి లైబ్రరీ అధికారులు ఏం చేశారంటే తాత్కాలికంగా వేరే చోటకి తరలిస్తామన్నారు. కానీ అది కూడా ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేంటంటే పూర్తిగా మహిళలకి, చిన్నపిల్లలకు కూడా రక్షణ లేని ఒక మారుమూల ప్రాంతంలో తీసుకెళ్ళి పెట్టడం అనేది జరుగుతుంది. జిల్లా కేంద్ర నిరుద్యోగ తరపున తక్షణమే ఈ లైబ్రరీని మూసివేసి మాకు కలెక్టరేట్కి, బస్ స్టాండ్కి, జిల్లా ఉపాధి కల్పన ఆఫీస్కి, అన్నా క్యాంటీన్కి దగ్గర మరొక మంచి గ్రంథాలయాన్ని తాత్కాలికంగా ఏర్పాటు చేయగలరని కోరుకుంటున్నాం.
ఈ లైబ్రరీ వల్ల ఎంతో మంది ఉద్యోగాలు పొందిన వారున్నారు. వారంతా తలా ఓ చెయ్యి వేసి గ్రంథాలయాన్ని బాగు చేస్తే బాగుంటుందని జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు సలహా ఇచ్చారు. తాను కూడా ఈ లైబ్రరీలో చదువుకొని పైకి వచ్చానని గర్వంగా చెప్పుకున్నారు.
ఇప్పుడు సుమారుగా మూడు వందల మంది ప్రతిరోజు వచ్చి వాళ్ళు పోటీ పరీక్షల కోసం సిద్ధపడుతున్నారు. వాళ్ళకు సౌకర్యాలు కల్పించడంతో పాటు ఈ శిథిలావస్థకు చెందినటువంటి ఈ స్థితిలో ఏదైనా జరగకూడని అవాంతరం జరిగితే అది చాలా ప్రమాదకరమైన పరిస్థితికి దారితీస్తుంది. కాబట్టి సమన్వయపరచగలిగితే ఈ వెయ్యి మందిని కూడా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సమన్వయపరచగలిగితే వాళ్ళ వైపు నుంచి కూడా సహకారం ఉంటుంది. ప్రభుత్వం నుంచి కూడా మనం కావాల్సినటువంటి సౌకర్యాల్ని పొంది దీన్ని మరింత పటిష్టంగా నిర్మాణం చేయవలసిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సామాజిక బాధ్యతగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి చైతన్య వర్గం అంతా కూడా ముందుకు రావాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
గ్రంథాలయ సంస్థలకు కార్పొరేషన్లు, పంచాయతీల ద్వారా రావాల్సిన బకాయిలు విడుదల చేసి వాటిని మరమ్మతుల కోసం ఖర్చు చేయాలని, అప్పటి వరకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా తాత్కాలిక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని సూచిస్తున్నారు లైబ్రరీ ఇన్ఛార్జ్.
ఇలాంటి లైబ్రరీ ఈరోజు భవనం శిథిలావస్థలో ఉంది. అది కూడా పెచ్చులు ఊడి పడిపోవడం, కిటికీలు గోడలు అన్నీ కూడా డ్యామేజ్ అయినాయి. వర్షపు నీరు కూడా పుస్తకాలని వచ్చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. తడిసిన పుస్తకాలు కూడా డ్యామేజ్ అవుతున్నాయి. ఫర్నిచర్ డ్యామేజ్ అవుతుంది. సెస్ వసూలు చేస్తున్నాము. ఆ సెస్ కార్పొరేషన్ల దగ్గర కొన్ని కోట్ల రూపాయల బకాయిలు ఉండిపోయినాయి. అలాగే పంచాయతీల్లోనూ కూడా కొన్ని కోట్ల రూపాయలు మనకి రావాల్సిన అమౌంట్ ఉంది. మరి అలాంటి అమౌంట్ని మనకి జిల్లా గ్రంథాలయ సంస్థ నిధులకి వాళ్ళు జమ చేయకపోవడంతో మన అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతున్నాయి. మరి పిల్లల నిరుద్యోగుల భవిష్యత్తుని అలాగే గ్రంథాలయ భవిష్యత్తుని వీళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మరి అలాంటి కా నిధుల్ని జిల్లా గ్రంథాలయ సంస్థలకు మళ్లించాలి.
ఇటీవల కొత్తగా వచ్చిన జిల్లా జాయింట్ కలెక్టర్కు గ్రంథాలయ స్థితి వివరించామని, ఆమె తక్షణమే స్పందించారని తెలిపారు లైబ్రేరియన్. సివిల్ ఇంజనీర్స్ ని పిలిచి ఎస్టిమేషన్ వేయించారని, జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు తాత్కాలిక గ్రంథాలయాన్ని వేరే చోట ఏర్పాటు చేసి మరమ్మతులు చేపడతామని అధికారులు తెలిపారు.